హైదరాబాద్ కోటిలో Telangana medical contract employees and workers union ఆధ్వర్యంలో ధర్నా చేస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేస్తున్న శానిటేషన్, పేషెంట్ కేర్, సెక్యూరిటీ కార్మికులకు జీవో ప్రకారం జీతాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ డీఎంఏ ఆఫీస్ ముందు ఆందోళన చేపట్టారు. దీనిపై మరింత సమాచారాన్ని అక్కడి నుంచి మా ప్రతినిధి లహరి అందిస్తారు.
ఈ కార్యాలయం ముందు ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టర్ శానిటేషన్ సిబ్బంది, అలాగే పేషెంట్ కేర్ సిబ్బంది, అలాగే సెక్యూరిటీ సిబ్బంది కూడా ఇక్కడ ధర్నా చేపట్టడం జరుగుతుంది. అసలు వాళ్ళకి మెయిన్గా ఎలాంటి సమస్యలు ఉన్నాయి, వాళ్ళు ఈ ధర్నా చేపట్టడానికి మెయిన్ రీజన్ ఏంటి, ఇక్కడ కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, అసలు మీరు ఈ ధర్నా చేపట్టడానికి రీజన్ ఏంటి, ఈ రోజు ఇక్కడ ఉండడానికి మెయిన్ మీ సమస్య?
నమస్తే అండి. ప్రభుత్వం గతంలో జీవో నంబర్ అరవై ప్రకారం వేతనాలు చెల్లిస్తామని చెప్పి గత టెండర్లో టెండర్స్ని కాల్ఫర్ చేయడం జరిగింది. మరి జీవో నంబర్ అరవై ప్రకారం అంటే పదిహేను వేల ఆరు వందల రూపాయలు జీతం చెల్లించాలి. దాంట్లో ఈఎస్ఐ పిఎఫ్ కట్ చేయంగా పదమూడు వేల ఆరు వందల రూపాయలు వీళ్ళ అకౌంట్లో డైరెక్ట్గా వాళ్ళు జమ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు సీలింగ్ కనుక చూసుకుంటే పదిహేను వేల రూపాయలు సీలింగ్ ఉంది పిఎఫ్ మీద, అంటే పద్దెనిమిది వందల రూపాయలు, పన్నెండు శాతం లెక్కనంటే పద్దెనిమిది వందల రూపాయలు పిఎఫ్ కార్మికుల జీతాల్లో కట్ చేయాలి. ఇందాక మనం అనుకున్నట్టు అది కట్ అయినాకనే పదమూడు వేల ఆరు వందలు వచ్చేది. సేమ్ అమౌంట్ గవర్నమెంట్ కూడా దానికి జమ చేసి మూడు వేల ఆరు వందల రూపాయలు వీళ్ళ జ పిఎఫ్ అకౌంట్లో జమ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈఎస్ఐలో కూడా సున్నా పాయింట్ ఏడు ఐదు శాతం కార్మికుల జీతాల్లో నుంచి నాలుగు శాతం యాజమాన్యం తరఫు నుంచి రెండు కలిపి ఈఎస్ఐ కట్టి వాళ్ళకి ఈఎస్ఐ కార్డు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కానీ వీళ్ళు అతి తెలివి ప్రదర్శించి ఏం చేశారంటే జీవో నెంబర్ సిక్స్టీ ప్రకారమే జీతాలు ఇవ్వాలని చెప్పి టెండర్లో పేర్కొంటూ దాంట్లో ఇంక్లూజివ్ ఆఫ్ ఆల్ అని చెప్పి బ్రాకెట్లో ఒకటి పెట్టారు. అంటే ఎవరైతే చట్టాన్ని చేశారో ఆ చట్టంలో ఏదైనా మార్పులు చేర్పులు చేయాలంటే వాళ్ళే చేయాలి. అంటే ఈ చట్టాన్ని అసెంబ్లీ చేసింది, అసెంబ్లీయే దాన్ని మార్చాలి, అంతేగాని బయట ఎవరు ఏ అధికారికి ఇష్టం వచ్చినట్టు ఆ అధికారి మార్చడానికి వీల్లేదు. కాబట్టి ఈ జీవోని యాజ్ it ఈస్గా పూర్తి స్థాయిలో అమలు చేయాలనేది మా ప్రధానమైనటువంటి డిమాండ్. అంతేకాకుండా contract labour act nineteen seventy ప్రకారం సంవత్సరానికి నాలుగు పండగ సెలవులు, నాలుగు జాతీయ సెలవులు ఇవ్వాలి. ఆ జాతీయ సెలవులు కూడా ఏవేవో ఆ కాంట్రాక్ట్ లేబర్ చట్టంలోనే స్పష్టంగా పేర్కోవడం జరిగింది. పండగ సెలవులు అయితే అండర్స్టాండింగ్లో ఒక నాలుగు అంటే ఎనిమిది ఇవ్వాలి. తర్వాత ఇరవై రోజులు పనిచేస్తే ఒక రోజు వేతనంతో కూడినటువంటి సెలవు ఇవ్వాలి. అంటే దాదాపు సంవత్సరానికి పదిహేను సెలవులు వస్తాయి. అవి పదిహేడు ఎనిమిది ఇరవై మూడు సెలవులు రావాలి, అవి కూడా ఇవ్వట్లేదు. రెండు వేల రెండు వేల పదహారు సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది ఏంటంటే, పర్మనెంట్ ఉద్యోగస్తులకి అంటే అది అదే పని చేసిన చేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఆ పర్మనెంట్ ఉద్యోగుల బేసిక్, డిఏ, హెచ్ఆర్ఏ ఈ మూడు వేతనం కింద చెల్లించాలా అని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. మరి గవర్నమెంట్ గవర్నమెంట్ చట్టాలను అమలు చేయకుండా, గవర్నమెంట్ జీవోలను అమలు చేయకుండా, సుప్రీంకోర్టు తీర్పులను అమలు చేయకుండా ఈ కార్మికులందరికీ అన్యాయం చేయటం చాలా దుర్మార్గం. దీన్ని తేల్చుకోవడానికి మేము వచ్చాం. అలా ఇక్కడ విషయం ఏంటంటే, గతంలో కేసీఆర్ గారి అంశాలు అవి పట్టించుకోవాలా, పట్టించుకోకపోతే ఈ గవర్నమెంట్ అన్నా చేంజ్ చేయాలి అని చెప్పి నినాదం ఇచ్చాం మేము ఏఐటీసీగా. ఆ నినాదం ప్రకారం వర్కింగ్ క్లాస్ మొత్తం ఏకపక్షంగా వీళ్ళే కార్యకర్తలుగా నిలబడి ఈ కాంగ్రెస్ని గెలిపించారు. కాంగ్రెస్ వచ్చినా కూడా అదే అన్యాయం చేస్తే ఎట్లా సహిస్తాము? కాబట్టి చూసాము, ఒక ఆరు నెలలు టైం ఇచ్చి చూద్దామని చెప్పి చూసాము. కానీ వాళ్ళు ఏమీ మారేటటువంటి పరిస్థితి లేదు. గత కాంగ్రెస్ లాగానే ఇప్పుడు వీళ్ళు పనిచేస్తూ ఉన్నారు. పోరాటం తప్ప ఇక వేరే మార్గం మాకు లేదు, శరణ్యం లేదు అని చెప్పి ఇవాళ హెచ్చరికగా ఈ ధర్నా నిర్వహించి ఒక మెమోరాండం ఇచ్చిపోతాం.
సార్, మీకు మామూలుగా ఏ హాస్పిటల్లో పనిచేస్తారు వీళ్ళందరూ కూడా? ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి వచ్చారు? వాళ్ళకి నెలకి నెలకి ఎన్ని సెలవులు ఉంటాయి వీళ్ళకి?
దాదాపు నెలకు ఓన్లీ సెలవులు లేవు, ఓన్లీ వీక్లీ ఆఫ్స్ మాత్రమే, ప్రస్తుతానికి వీక్లీ ఆఫ్స్ మాత్రమే ఇస్తూ ఉన్నారు. వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలకు వెళ్ళి వచ్చారు. హైదరాబాద్లో ఉన్నటువంటి గాంధీ, ఉస్మానియా, నీలోఫరు, పేటబుల్ అట్లా ప్రతి హాస్పిటల్ నుంచి అందరూ ఉన్నారు. రాష్ట్రంలో ఈ టీబీపీ హాస్పిటళ్ళు, డిఎంఈ హాస్పిటళ్ళు, మెడికల్ కాలేజీలు, అన్ని హాస్పిటల్లో సిఎస్సిలో పనిచేస్తున్నటువంటి కార్మికులు అందరూ కూడా శానిటేషన్, పేషెంట్ కేర్, సెక్యూరిటీ కార్మికులు ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు గత నాలుగు నాలుగు నెలల జీతాలు కూడా టీబీపీ ఆసుపత్రి పరిధిలో ఉన్నటువంటి కార్మికులకు నాలుగు నెలలుగా జీతాలు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. చాలా జిల్లాల్లో కాంట్రాక్టర్లు కుమ్మక్కై అక్కడ ఉన్నటువంటి డీసీహెచ్లతో మాట్లాడుకొని పదివేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వందల తొమ్మిది వేలు జీతం వేస్తున్నారు. అంటే అసలు ఎక్కడికక్కడ ఒక జీవో అనేది స్పష్టంగా అమలు కావట్లేదు. ఇది ఇందులో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్లస్ ఈ ఇప్పుడు ఉన్నటువంటి అధికారులది చాలా నిర్లక్ష్యం ఉంది. గతంలో ఉన్నది ఇప్పుడు ఇదైనా రెక్టిఫై చేయాలని చెప్పి వాళ్ళు ధర్నా చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఆలోచించి వీళ్ళకు రాష్ట్ర ప్రభుత్వం జీతాలు ఇస్తుంది. యాక్చువల్గా ఇస్తున్న జీతాలు వీళ్ళ చేర వీళ్ళకి చేరట్లేదు, మధ్యలో కాంట్రాక్టర్లు తీసుకుంటున్నారు. కాబట్టి ఇది అరికట్టాలి, ఈ విధానాన్ని అంతా అరికట్టి వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పి ఈ రోజు ధర్నా చేస్తా ఉన్నాం. నిజంగా ప్రభుత్వం ఆలోచించి ఇది చేస్తేనే మంచిది, లేకపోతే ఖచ్చితంగా గతంలో ఏ రకమైన ఆందోళన చేసినామో ఇది మరొకసారి పునరావృతం అవుతుంది. ప్రభుత్వం ఆలోచిస్తుందని మేము అనుకుంటున్నాం, ఆలోచించకపోతే ఖచ్చితంగా మేము పెద్ద ఎత్తున సమ్మెకు పోవదలుచున్నాం.
సో మొత్తానికైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ హాస్పిటల్స్లో పనిచేస్తున్నటువంటి అందరూ కూడా శానిటేషన్ సిబ్బంది కావచ్చు, పేషెంట్ కేర్ సిబ్బంది కావచ్చు, సెక్యూరిటీ సిబ్బంది కావచ్చు, అందరూ కూడా ఇక్కడ ధర్నా చేపట్టడం జరుగుతుంది. వాళ్ళకి మెయిన్గా కాంట్రాక్టర్ వైజ్గా పనిచేస్తున్నటువంటి వాళ్ళు కాకుండా అక్కడికి తెలిసినటువంటి కుమ్మక్కయ్యి, అధికారులు కుమ్మక్కయ్యి వాళ్ళకి తెలిసినటువంటి వాళ్ళని జాబ్లో జాయిన్ చేసుకోవడం, వాళ్ళకు జీతాలు మాకు ఇచ్చే వాటికంటే అదనంగా వాళ్ళకు జీతాలు ఎక్కువగా ఇస్తున్నారు. మాకు కేవలం పది పదకొండు వేలు మాత్రమే జీతాలు ఇస్తూ అదనంగా వాళ్ళని ఎవరైతే తెలిసిన వాళ్ళని జాయిన్ చేస్తున్నారో వాళ్ళకు మాత్రం ఇరవై వేలకు మించి కూడా జీతాలు ఇస్తున్నారు. ఏంటి మాకు ఈ అన్యాయం చెప్పేసి కూడా వీళ్ళు ఇక్కడ ధర్నా చేపట్టడం జరుగుతుంది. ఎలాగైనా సరే అధికారులు పట్టించుకొని మాకు న్యాయం చేయాలి, పీఎఫ్ పెంచాలి, అదా అలాగే జీవో అరవై ప్రకారం మాకు జీతాలు చెల్లించాలని చెప్పేసి కూడా వాళ్ళు ఆందోళన.